జిల్లా ఇన్ఛార్జి మంత్రి వర్యులు రానున్నారు. ప్రాంగణంలోకి ఇప్పుడే విచ్చేసిన ప్రియతమ జిల్లా కలెక్టర్.
అస్తు జపతే శం చతుష్పదే ఏతావానస్య మహిమ అదోధ్యాయ అతిపూరుషః పాదోసేహ భవాత్మనః తతో విక్రక్రామతు శాసనానసనే అభి
కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు.
పరమేశ్వరి ప్రీత్యర్థం శివే శోభనే ముహూర్తే ఆద్య బ్రాహ్మణః ద్వితీయపదార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత్ మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేమా శ్రీమతః గోత్రోద్భోష్ చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీశ్వరీం దాసీభూతసమస్తదేవ వైతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలుబ్ధత్వన్యేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటిం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతత్పరమాన్ నిత్యం శాశ్వతం శివమచ్యుతం నారాయణం మహాగ్రేయం విశ్వార్థం పరాయణం నారాయణ పరోధ్యాతా జ్ఞానం నారాయణ పరః నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ స్థిత అనంతకింజయ సర్వం కవిగేంద్రం విశ్వసంభవం అక్షరపద్మం విశ్వాక్షరపదాత్మదం ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సగోమిం విశ్వతోద్వాత్ అంజరిష్టదశాంగులం పురుషయే వేదకం సర్వం యద్భూతం మిచ్చభవ్యం ఉతామృతత్వశేషాణః యదన్యేనాతిరోహతి సుక్షో సూర్యో అజాయతః ముఖాదృశ్య ప్రాణాద్వాయురజాయతః నాభ్యా ఆసీ అంతరిక్షో గ్రీష్ణోక్షౌ సంవత్సదా అవ్యాధీనాం పదే నమో నమః కగుభ్యాయ తస్కరణే సేనానాం పదే నమో నమో వజ్యతే పరివజ్యతే స్వాయూనాం వరపావేభ్యో సేనానిభ్యస్నాం పదే నమో నమో యజమానాయుస్తేజో దదాతి. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆనందగంధ.
సున్నా పేదరికం సాధించడం అనేది స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడవ సంవత్సరం మన లక్ష్యంలో పది సూత్రాల్లో ఒకటండి. ఇది ఉంటుందనేది.
ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి వచ్చిన మంత్రి గారికి, అలాగనే కమలాపురం శాసనసభ్యులు చైతన్యరెడ్డి గారికి, అలాగనే కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, అలాగనే తెలుగుదేశం party polit bureau member Srinivas Reddy గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కడపలో ఒక కొత్త శకాన్ని మొదలు పెడుతున్నాము. పేరు ఐడియా ఐడియాస్ టేక్ ఫ్లైట్ అని చెప్పేసి కలెక్టర్ గారు సమిష్టి కృషితో ఈరోజు ఇక్కడ ఒక స్టార్టప్ కడప అని చెప్పేసి కొత్తగా టెక్నాలజీలో కానీ మరే ఇతర రంగాల్లో కానీ యువత కొత్త కొత్త ఐడియాస్తో వాళ్ళు ఎంపవర్మెంట్కి, అలాగనే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి, అలాగనే ఆర్థిక అభివృద్ధికి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ఈ బిల్డింగ్ ని మొదలు పెట్టారు. ఇందులో దాదాపు ఒక ఎకరాలో ఈ బిల్డింగ్ ని మొదలు పెడుతున్నారు. అలాగనే ఇందులో బయట నుంచి వచ్చిన ఆల్రెడీ పేరు సంపాదించుకున్న పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కానీ వాళ్ళ యొక్క సలహాతో, సూచనలతో ఇప్పుడే వాళ్ళ యొక్క కెరీర్ని మొదలు పెట్టాల్సి పెట్టాలనుకున్న యువతకి ఇది ఒక గొప్ప ఆపర్చునిటీ ఇచ్చే విధంగా, ఇక్కడి నుంచి వాళ్ళు ట్రైన్ అయ్యే విధంగా, వాళ్ళకు కొత్త ఆలోచనలు ఇచ్చే విధంగా, ఇక్కడి నుంచి ప్రపంచ దేశాలతో ఇక్కడున్న కడపలో జిల్లాలో ఉన్న యువత కనెక్ట్ అయ్యే విధంగా అన్ని అవకాశాలతో, ఫెసిలిటీస్తో ఈ బిల్డింగ్ ని కట్టడం జరుగుతోంది. ఆరు నెలల్లో.
శ్రీమతి సవితమ్మ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీమతి మాధవి గారు, విప్ మరియు కడప శాసనసభ్యులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చేసినటువంటి శ్రీ పుట్టా చైతన్య కృష్ణారెడ్డి గారికి, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారికి, పాలిట్ బ్యూరో సభ్యులు, అలాగే జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే ఇతర అధికారులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి విజన్లో భాగంగా మన కడపలో ఒక ఎంట్రప్రెన్యూర్‌షిప్ ఎకోసిస్టమ్ని డెవలప్ చేయటానికి, అది కూడా మెంటార్స్ యొక్క ఆలోచనతోటి అలాగే వారి సహకారంతో జిల్లాలో ఉన్నటువంటి యువతని మనం ఎంటర్ప్రెన్యూర్స్గా తీర్చిదిద్దడానికి ఈ యొక్క పీ ఫోర్ ఎంట్రప్రెన్యూర్‌షిప్ సెంటర్ అనేది, అలాగే స్టార్టప్ కడపని మనం ప్రారంభించి ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది. దీంట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు
వాళ్ళు ఎక్కడో బెంగళూరు వెళ్ళాలి, ముందైతే బాంబే వెళ్ళాలి, వైజాగ్, అలా కాకుండా మన ప్రాంతంలోనే మన డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ లో ఇలాంటి కార్యక్రమం పెట్టాలి అని చంద్రబాబు నాయుడు ఆదే ఆదేశించగానే మరి పీ ఫోర్ మోడల్ కింద రాష్ట్రంలో ఫస్ట్ మనం ఈ కడప టాపప్ భవనానికి ఈ రోజు భూమి పూజ కూడా చేసుకోవడం చాలా గర్వంగా ఉంది. మరి విద్యార్థులందరికీ నేను తెలియజేసేది ఒకటే, మీ స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు ఇస్తున్నాం, మీ స్కిల్ రాండి, ఇక్కడ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశాం. సుమారుగా కార్పొరేట్ ఆఫీసు ధీటుగా ఇక్కడ ఒక ఆఫీస్ కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. G plus three జీ ప్లస్ త్రీతో పది కోట్ల రూపాయలతో మనం కడప నడి నడి ఒడ్డున ఈ కార్యక్రమం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇన్స్పైర్ కావాలి. మీరు ఈ ఉపయోగాన్ని యువత ఉపయోగించుకోవాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే దేశ విదేశాల్లో మన దేశ మన రాష్ట్రం వాళ్ళు వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ మీతో షేర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు. కావాల్సిన అవకాశాలు ఏమున్నాయి ఈ.